Hello everyone, welcome back to our channel. Kavyasri ఈ పేరైతే ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న పేరు, సోషల్ మీడియాలో ఎక్కువగా వినపడుతున్న పేరు. కావ్యలో అయితే ఈ మధ్య అయితే చాలా మార్పు వచ్చిందనే చెప్పుకోవాలి. కావ్య ఏదైనా షోలో కనబడితే బాగుండని కొన్నాళ్ళ క్రితం అయితే చాలామంది అభిమానులు అయితే వెయిట్ చేశారు గతంలో. కానీ కావ్య అయితే ఎక్కడా కనిపించలేదు. అలాగే సోషల్ మీడియాలో కూడా చాలా తక్కువగా ఉండేది యాక్టివ్నెస్ కూడా తనది. కానీ ఇప్పుడైతే అలా లేదు, చాలా ఎప్పుడు పిక్ అప్పుడు షేర్ చేసుకుంటూనే ఉంది. అలాగే అన్ని షోలలో పాల్గొంటుంది. రీసెంట్గా అయితే రాబోతున్న షో ఆదివారం ఈ స్టార్ మాలో అయితే వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన వారి ప్రోమో కూడా రిలీజ్ అయిపోయింది. అందులో కూడా కావ్య అయితే ఎంటర్టైన్ చేయబోతుంది. అది కాక కావ్య అయితే ఇంకా ఇంకో షోతో అయితే మన ముందుకు రాబోతుంది. అది ఈటీవీలో అయితే రాబోతుంది. ఆ షో అప్డేట్స్ అయితే ఇంకా రాలేదు, కానీ ఏదో ఒక షోకి అయితే రాబోతుంది. వాటికి సంబంధించిన పిక్స్ అయితే ఇప్పుడైతే వైరల్ అవుతున్నాయి. మరి కావ్య రాబోతున్న షోలో అయితే కావ్య అయితే ఒక శారీలో అయితే ట్రెడిషనల్ లుక్లో అయితే రాబోతుంది మనందరి ముందుకి. వాటికి సంబంధించిన ఫోటోలు అయితే ఈ వీడియోలో అయితే చూసేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం. Thank you for watching.